Welcome to Seva Sankalpa Charitable Trust. మళ్ళీ మీ ముందుకు వినూత్న ప్రయత్నంతో మీ ముందుకు వచ్చింది. నెలకు సరిపడే మందులు, నెలకు ఒకసారి టెస్టులు మీ దీవెనలతో.
రెండో వారం కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానండి.
శ్రీరామ్ హాస్పిటల్ సౌజన్యంతో ముందుకు సాగుతున్న కార్యక్రమం.
Ongole Sriram super speciality hospital marketing manager Sheikh Kasim Saheb గారు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అనిల్, గోపి, రజనీకాంత్, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Sugar, BP, thyroid, orthopaedic, seasonal వ్యాధులకు సంబంధించిన వైద్యులు కె సోమిత్ పల్లవ్ రోగులకు చికిత్స అందించారు. ప్రతి రెండో ఆదివారం చాపల వంశీకృష్ణ గారి పర్యవేక్షణలో ఈ మెగా క్యాంపు నిర్వహిస్తున్నారు. ఇది రెండో మెగా వైద్య శిబిరం. ఈ కార్యక్రమానికి Seva Sankalpa charitable trust chairman Senagala Venkataramana, vice chairman Pavuluri Narayanaswamy Chowdary మరియు జాయింట్ సెక్రటరీ కంకణంపాటి వెంకటేశ్వర్లు, ట్రస్ట్ సభ్యులు వేమ నాగరాజు, జార్జ్, కొత్తపల్లి ఆంజనేయులు మిగిలిన వారు పాల్గొన్నారు. ఈసారి ఈ మెగా వైద్య శిబిరంలో 130 మంది రోగులకు వివిధ పరీక్షలు చేసి చికిత్సను అందించారు. ట్రస్ట్ ఫౌండర్ పాతూరి సంపత్ గారి తండ్రి అయినటువంటి గోవిందయ్య గారి జ్ఞాపకార్థంగా ఈసారి కూడా వైద్య శిబిరం నిర్వహింపబడింది. ఈ ప్రాంగణంలో వయసు పైబడిన వారే కనిపిస్తున్నారు కదా. వీళ్ళు నెలకొకసారి వచ్చి వైద్యం చేయించుకోవాలి అంటే ఎక్స్పెన్సివ్ మరియు వీళ్ళు ఒంగోలు దాకా ప్రయాణించే పరిస్థితుల్లో కూడా లేరు. అందుకోసమే వినూత్నంగా ఆలోచించి వైద్యాన్నే వీళ్ళ దాకా తీసుకొని రావాలనే సదుద్దేశంతో ట్రస్ట్ ఫౌండర్ అయిన సంపత్ మరియు చైర్మన్ గారి ఆధ్వర్యంలో కమిటీ తీసుకున్నటువంటి అద్భుతమైన ఈ నిర్ణయం సదా హర్షణీయం. ఓపీ దగ్గర నుంచి మందుల చీటీ వరకు డబ్బులు ఎలా అని ఆలోచించే పరిస్థితి నుండి ఫ్రీ మందులు ఒక నెల కంటే వాళ్ళ ఆనందానికి హద్దే లేదండి. చూడండి ఎంత ఆనందంగా ఆ మందులను చూసుకుంటున్నారో మురిపంగా. ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్గా సాగుతుంది అంటే మా బలం మా స్నేహం అండి. మా స్నేహానికి మీరు కూడా తోడైనట్లయితే చినుకు చిలుకు కలిసి గాలివానైనట్లు ఈ ప్రోగ్రాం కూడా చాలా సక్సెస్ఫుల్గా నిర్విఘ్నంగా సాగుతుంది. మీకు తోచినంత సహాయం తప్పకుండా చేయాలని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రోగ్రాంని సక్సెస్ఫుల్గా సాగించడానికి తోడ్పడిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీరామ్ హాస్పిటల్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.